గాంధారి మండలంలోని సీసీ కెమెరాల ఏర్పాటుకు ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ముందుకు రావాలని ఎస్పీ రాజేష్ చంద్ర అన్నారు. గాంధారి మండల కేంద్రంలో ఎస్ఐ ఆంజనేయులు ఆధ్వర్యంలో నలభై రెండు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయించారు. మంగళవారం ఎస్పీ హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ఎస్ఐ ఆంజనేయులు, హెడ్ కానిస్టేబుల్ రవి, సంజయ్ని అభినందించారు. సీసీ కెమెరాల ఏర్పాటుతో నేరాల నియంత్రణతో పాటు నేరస్తులను త్వరగా గుర్తించవచ్చన్నారు. సీసీ కెమెరాల ఏర్పాటుకు సహకరించిన వ్యాపారులు, వివిధ సంఘాల నాయకులు, ప్రజా ప్రతినిధులు, వర్తక సంఘ సభ్యులను అభినందించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ నర్సింహారెడ్డి, శ్రీనివాసరావు, ఎస్బీ ఇన్స్పెక్టర్ శ్రీధర్, సదాశివనగర్ సీఐ సంతోష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.